నిన్న హరీష్ రావు కూడా ఏదైతే హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులను ఆ తెలంగాణ భవన్ పిలిపించుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. నిన్న హరీష్ రావు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి ఆ విజువల్ కూడా తెరపైన కనబడ్డది. చాలా మంది వేరు నిన్న తెలంగాణ భవన్ కి. వాస్తవానికి సరే హరీష్ రావు వాళ్ళని పిలిచిండా లేకపోతే ప్రజలే అక్కడికి పోయి మాట్లాడేటటువంటి కార్యక్రమాలు చేసినా అదంతా వేరే విషయం.
సరే చెప్పారు, బీజేపీ నాయకులే చెప్పారు క్లియర్ కట్ గా
కానీ అదంతా వేరే విషయం. కానీ హైడ్రాకి సంబంధించిన బాధితుల కన్నీళ్లు మాత్రం ఒరిజినల్, వాళ్ళ బాధ ఒరిజినల్, వాళ్ళు పడ్డటువంటి బాధ, వాళ్ళు చెప్పుకున్నటువంటి ఏదైతే వాళ్ళ కష్టం ఉందో నిజంగా చాలా కన్నీళ్ళు వచ్చినాయండి.
ఒరిజినల్.
ఎక్కడి నుండో ఆంధ్ర నుండి వచ్చినటువంటి, ఆంధ్ర రాష్ట్రం నుండి వచ్చినటువంటి వాళ్ళు కూడా నిన్న అక్కడ వాళ్ళు కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు.
ఒక అమ్మాయి
10 సంవత్సరాల నుండి తెలంగాణలో ఉన్నారట, రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఇల్లు కట్టుకున్నారు, ఈఎంఐ ఉంది ఆ ఇంటి పైన, ఇద్దరు పిల్లలు, నాకు చిన్న పిల్లలు, ఇల్లు కూల్చేసిరు బఫర్ జోన్ అని చెప్పి, రేపటి రోజు నేను ఎట్లా బతకాలి, ఈఎంఐ ఎట్లా కట్టుకోవాలి, లోన్ ఎట్లా, అవన్నీ ఎట్లా క్లియర్ చేయాలని చెప్పి ఒక మహిళ నిన్న కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి.
తెలంగాణలో ఉంటూ కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యాలు కూడా చూసాం మనం.
నిన్న హరీష్ రావు కూడా వీళ్ళతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసింది. ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుకుంటూ సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో బుల్డోజర్ రాజ్యాన్ని నడిపిస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు.
నడిపిస్తున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే
శనివారం తెలంగాణ భవన్ కు వచ్చిన హైడ్రా బాధితులతో హరీష్ రావు భేటీ అయ్యారు. ఉత్తరప్రదేశ్ బుల్డోజర్ పాలన అని విమర్శిస్తున్న రాహుల్ గాంధీ తెలంగాణ ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రభుత్వంపై స్పందించాలని డిమాండ్ చేశారు.
రాహుల్ గాంధీ తెలంగాణ ప్రభుత్వం
ప్రజల నెత్తిన హైడ్రాకు హైడ్రోజన్ బాంబులా మారిందన్నారు. ఇప్పటికీ హైడ్రా కారణంగా ముగ్గురు సూసైడ్ చేసుకున్నారని ఆరోపించారు అని చెప్పి నిన్న హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు సంచలనంగా మారినాయి.
ఆరోపించారు.
నిన్న హరీష్ రావు వాళ్ళ బాధలు విని కన్నీళ్లు పెట్టుకున్నాడు. హరీష్ రావుతో పాటు సబితా ఇంద్రారెడ్డి కూడా నిన్న పెద్దగా మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. ఇప్పుడు ఈ రోజు వాళ్ళు చైతన్యపురి కాలనీకి పోయేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు.
కానీ
అక్కడ మూసీ సుందరీకరణ, మూసీ ప్రక్షాళన అనేటటువంటి అంశంతో అక్కడికి పోయి ఆ బాధితులను పరామర్శించడానికి ప్రతిపక్ష పార్టీ నేతలు రెడీ అవుతారు. వీళ్ళేం గతంలో వీళ్ళేం మంచి పని చేయలే, వీళ్ళు చేసేటటువంటి కథ కూడా అదే, పేదవాళ్ళ ఇల్లు కబ్జాలు పెట్టుడు, భూములు కబ్జాలు పెట్టుడు, వీళ్ళు కూడా అదే దందా చేశారు. కానీ అట్లీస్ట్ ప్రతిపక్షమైన ఉన్నది అనేటటువంటి ఒక భరోసా మాత్రం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
ఉన్నది.
తర్వాత